నువ్వు ఎప్పుడైతే ఆయన్ని ధరించుకుంటావో ఆయన నీకేం చేస్తాడు?
సహాయం చేస్తాడు.
సహాయం చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి సంతానము లేని ఒక స్త్రీ హన్నా దేవుని దగ్గరకు వచ్చింది. ఓకే, ఏడుస్తుంది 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 ఏడుస్తుంది. ఏం బలాన్ని ధరిస్తుంది ఆవిడ? దేవుని బలమును ధరించుకుంటుంది. ఆ ప్రార్థన సమయంలో ఆవిడ దేవుని బలమును ధరిస్తూ ఉంటే దేవుని సేవకుడైన ఏలీకి కూడా అర్థం కావడంలా. ఆయన అనుకుంటున్నాడు, ఏమిటి ఈ అమ్మాయి పొద్దున్నేమన్నా మద్యాన్ని సేవించి వచ్చిందా అని అనుకుంటున్నాడు. అనుకుని అంటాడు, ఏమమ్మా పొద్దున్నే ఏమిటమ్మా ఈ పని, పొద్దున్నేనే మద్యాన్ని సేవించి వచ్చావా అని అనగానే అప్పుడంటది, నా ఏలినవాడా నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు అంది. నేను పనికి మాలిన దాన్ని కాదు, నా మనోదుఖమును నా దేవుని ఎదుట నేను కృమ్మరిస్తున్నాను. ఇప్పుడు నా దుఃఖమంతా కింద పోస్తున్నాను, నా దేవుని శక్తిని ధరిస్తున్నాను అంటుంది. చప్పట్లు గట్టిగా కొడదాం. దేవుని శక్తిని ధరించింది, దేవుని బలమును ధరించింది, దేవుని యొక్క ఆత్మ ప్రభావమును ధరించింది, దేవుని యొక్క శూర కార్యములను పొందడానికి దేవుణ్ణి ధరించింది ఆమె. ఆ ప్రార్థనా జీవితం, ఆ పట్టుదల గల జీవితం ఎంత అద్భుతమైనదో. స్త్రీలారా, ఈరోజు నీ భర్త మారలేదా? ప్రక్కన వాళ్ళు నవ్వుతున్నారా? ఏమే నీ మొగుడు త్రాగుబోతాడు అని నిన్ను హేళన చేస్తున్నారా తల్లి? ఏమై నీ పిల్లలు నీ మాట వినరు, వాళ్ళంతే గాలి పిల్లలు అని నిన్ను ఒకవేళ దూషిస్తున్నారా? నువ్వు అధైర్యపడొద్దు, సిగ్గుపడొద్దు. నీ దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓ బిడ్డలు లేని స్త్రీలారా, నీతో ఎదురుగా మంచిగానే మాట్లాడి చాటులో నిన్ను అవమానపరుస్తున్నారా? ఒకటి గుర్తుపెట్టుకో, జీవము కలిగిన దేవుడు నీ పక్షాన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు ఈరోజు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
మీరు చూస్తున్న తల్లిగారి పేరు శారమ్మ గారు. వీరు పిడుగురాళ్ళ నుంచి రావటం జరిగింది. కడుపులో బాగా ఇన్ఫెక్షన్ ఉండేదట. ఆ కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గటానికి ఎన్నో హాస్పిటల్ తిరిగారు, ఎన్నో మందులు వాడారు, లాభమేమీ లేదు. డాక్టర్లు పైపు వేసి టెస్టులు చేశారట. రెండేళ్లుగా ఇన్ఫెక్షన్ చేత బాధపడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గలేదయ్యా. ఇక్కడికి రావటం ఎప్పుడైతే నేను మొదలు పెట్టానో దేవాతి దేవుడు రెండేళ్లగా ఉన్నటువంటి ఆ కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ నుంచి విడిపించి గొప్ప స్వస్థతనిచ్చాడు. నాకు ఏ బలహీనత లేదు, పూర్తిగా బాగుపడ్డానని సాక్ష్యం రాశారు. చప్పట్లు కొడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad. ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. వైజాగ్లో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్. కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.